Hello everyone, welcome to our channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు సాటర్డే మార్నింగ్ అండి. ఇది వినాయక చవితి రోజు 5:30కి లేచాము. మా ఇంటి ముందు ఉన్న పూల మొక్కలకి పువ్వులు అవి కోసుకొని వచ్చాను. అంత గచ్చులు కడిగి ముగ్గులు పెట్టుకొని అన్నీ రెడీ చేసుకున్నాను. ఈలోగా నాకు అదృష్టం లేకుండా పోయింది, పూజ చేసుకున్న అదృష్టం. మరెందుకని చెప్పి మా విలేజ్ మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారు కదా అక్కడ, అక్కడికి వెళ్దామని మా వారు మా పెద్ద అబ్బాయిని తీసుకొని వెళ్ళారు.
బాయ్ బాయ్ పార్వతీపురం. మేము మా ఊరు వెళ్తున్నామండి. మా ఊరు ఇక్కడ నుంచి 60 కిలోమీటర్ల దూరం అండి. 2 గంటల సమయం పడుతుంది. అదిగోండి, ఇప్పుడే ఖడ్గవలస చేరుకున్నాము. అదిగో చూడండి, తోటపల్లి కోదండరామ దేవస్థానం. ఇది తోటపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానము. చూడండి, దర్శించుకోండి. ఇది మా ప్రాంత ప్రజల తిరుమల దేవస్థానము. అక్కడ తోటపల్లి రిజర్వాయర్కి చేరుకున్నాము. చూడండి తోటపల్లి రిజర్వాయర్. అదిగోండి, అక్కడ దూరంగా కనిపిస్తున్నది కొత్తగా కట్టారు. ఇది మా ప్రాంత రైతుల కల్పవల్లి. ఆ ఒడ్డునే ఒక ఫేమస్ చిన్న హోటల్ ఉందండి. అక్కడ ఇడ్లీ అట్టు మాత్రమే దొరుకుతుంది. ఇక్కడ చాలా బాగుంటుంది. ఇదిగోండి, అలా ప్రయాణంలో ఆ తర్వాత కురుపాం చేరుకున్నాం. కురుపాం దాటాక రోడ్డు మధ్యలో ఒక తాబేలు దర్శనమిచ్చింది. మమ్మల్ని చూసి తలని ముడుచుకుంది. కురుపాం దాటాక మా ఊరి రహదారి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మార్గ మధ్యలో అనేక ప్రాంతాలు దర్శనమిస్తాయి. కనిపిస్తున్నది ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం వారి యొక్క కృషి విజ్ఞాన కేంద్రం. ఇక్కడ అనేక పరిశోధనలు జరుపుకుంటారు. ఇక్కడ అనేక రకమైన నూతన వంగడాలు సృష్టించారు. అదిగో చూడండి, లోపల చాలా అందమైన మొక్కలు, మనకెంతో ఆనందం ఇచ్చే పూల మొక్కలు దర్శనమిస్తాయి. లోపలికి వెళ్తే చూడముచ్చటగా ఉంటుంది. మేము వెళ్ళే సమయానికే చిన్న చిన్న చినుకులు పడడం వలన ప్రకృతి చాలా అందంగా ఉంది. ఇప్పుడే గుమ్మలక్ష్మీపురం చేరుకున్నాం. ఇక్కడికి మా ఊరు 12 కిలోమీటర్ల దూరం ఉంటుంది. గుమ్మలక్ష్మీపురం దాటగానే కోటపాడు ఐటీడీఏ పార్కు వస్తుంది. ఈ మధ్యనే దీన్ని నూతనంగా నిర్మించారు. లోపల స్టాచ్యూస్ ఇంకా బోటింగ్ ఉన్నాయి.
చూడండి, ధనుస్సు ఆకారంలో ఉండే ప్రవేశ మార్గం చాలా బాగుంటుంది. ఎక్కడా లేని విధంగా ధనుస్సు ఆకారంలో ప్రవేశ మార్గము ఇక్కడ చాలా బాగా కట్టారు. డేటాకి మా ఊరు వెళ్ళే మార్గము ఎత్తైన కొండలతో, పచ్చని చెట్లతో మనం ఊటీలో ఉన్నామా అని అనిపిస్తుంది. అందమైన చెట్లు, బాగా పెరిగిన జీడి మామిడి తోటలు. అప్పుడే వర్షం పడడం వల్ల చెట్లు ఆకులపై ఉన్న నీటి బిందువులు గాలి కొక్కొట్టి మా మీద పడుతుంటే ఎంత హాయిగా ఉందో. ఇది మా వైశ్య సంఘం వారు నిర్మించిన పంచవర్ణేశ్వర స్వామి వారి దేవస్థానము. ఇదిగోండి, మా ఊరు వచ్చేసింది. బోర్డు కనిపిస్తుంది చూసారా? ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ దూరం ఉంటుందండి. మా ఊరు వచ్చేసాం. అదిగోండి, ఆ నీళ్ళ ట్యాంక్ దగ్గరలోనే మా ఇల్లు ఉందండి. మేము వెళ్ళేసరికి మా నాని ఉండ్రాల పాయసం కోసం కొబ్బరి కూర తయారు చేస్తుంది. పూజ కోసం అన్నీ రెడీ చేస్తుంది. సడన్గా మేము వెళ్ళడం వల్ల మా నాని చాలా సంతోషపడుతుంది. మా ఊరి అంటే నాకు చాలా ఇష్టం. ఇది జమ్మి పత్రం. ఇది ఉత్తరేణి పత్రము. ఇవి గణేష్ పూజకి వాడే 21 పత్రులు. ఇది బిల్వ పత్రము. ఇది శివునికి చాలా ఇష్టం. ఇది ధారణి పత్రము అనగా దానిమ్మ. ఇది అర్జున పత్రము అనగా మద్ది ఆకు. ఇది ఉసిరి పత్రము. ఇది దేవదారు పత్రము. ఇది దత్తూర పత్రము. ఇది బృహతి పత్రము. ఇది మాచి పత్రము. ఇది కరవీర పత్రము అనగా గన్నేరు ఆకులు. ఇది అశ్వత్థ పత్రము అనగా రావి ఆకులు. ఇది అర్కపత్రము అనగా జిల్లేడు. ఇది విష్ణుకాంత పత్రము. ఇది చూత పత్రము అనగా మామిడి. చూడండి, మా నాని అనేక రకాల పువ్వులు పూజకు ఉంచింది. చందమును ఏర్పాటు చేశారు. ఇది దుర్మయుగ్మము అనగా గరిక పూస. అది గణేశుడికి చాలా ఇష్టమైన పత్రి.
ఆ పత్రులన్నీ ఒక పళ్ళెంలో వేసుకున్నాం. ఇదిగోండి పూజకు కావాల్సిన పళ్ళు: ద్రాక్ష, బత్తాయి, యాపిల్, మొక్కజొన్న, అరటిపళ్ళు, సీతాఫలం, పియర్స్ పళ్ళు, అన్ని రకాల పళ్ళు ఉన్నాయి. విఘ్నేశ్వరుడికి ఈ పళ్ళు అంటే చాలా ఇష్టం. మర్చిపోయామండి తులసి పత్రం. ఇదిగోండి మా నాని ఉండ్రాళ్ళ పాయసం తయారు చేస్తుంది. ఈలోగా మేము బయటకు వెళ్ళాము. మా నాన్నగారి ఫ్రెండ్ కనిపించారు. మేము వచ్చేసరికి మా నాన్న పూజకి ఏర్పాట్లన్నీ ఒకేసారి చేశారు. చూసారా మా ఇంట్లో వినాయకుడి పూజ. వినాయకుడికి 21 పత్రాలతో పూజ చేయాలి. మేము అన్ని రకాల పత్రాలు సేకరించాము. ఈ పత్రాలతో వినాయకుడి పూజ చేస్తే చాలా మంచిదట. ఈ పత్రాలు అన్నీ కూడా అనేక రకాల ఆరోగ్య సమస్యలకి పరిష్కరిస్తుంది. గణేశుడు స్వయాన వైద్యుడు. గణేశుడికి ఈ పత్రాలన్నిటి గురించి తెలుసు. పూజ ప్రారంభమైంది.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం పద్మానం ఏకదంతముపాస్మహే.
వినాయక వ్రత కథ వినడం నాకు చాలా ఇష్టం. వినాయక వ్రత కథ వింటే చాలా మంచిది. మా డాడీ కథ చదువుతుంటే మేము శ్రద్ధగా విన్నాము. ఈ విధంగా పూజ పూర్తయింది.
ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాల మీదకి దండు పంపు. కమ్మని నేయిని కడిముప్ప పద్దును బొజ్జవెదగ వినుచు పాదల కొనుచు జయమంగళం నిత్య శుభమంగళం. వెండి పల్లెములోన వేయి వేయి ముత్యాలు కొండలను నీలముగా కలయబోసి మెండగను హారములు మెరనిండ వేసుకుని దండిగా నీకిస్తు ధవల హారతిని. ఏకదంతులకు ఎల్లగ వదనంబు బాగైన తొండంబు దోర కడుపు గజుల జోకైన మూసికపు సారదిక్కులు ద్రవ్యముగ దేవగణపతికి నీకిచ్చెదు జయమంగళం నిత్య శుభమంగళం. చెంగల్వ చామంతి చలరేగు గన్నేడు తామరా తంగేడు తరచుగాను పుష్పజాతులు తెచ్చి పూజించి నేనిప్పుడు బహుబుద్ధి గణపతికి బాగుగాను జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
పూజ పూర్తయిన తర్వాత స్వామివారికి దండం పెట్టి నాకు చదువు బాగా రావాలని కోరుకున్నాను. గణేశుడు విద్యా ప్రదాత, మనకు కోరిన విద్యను ప్రసాదిస్తాడు.
దేవుడికి నాకు మొత్తం
రాత్రి మా గ్రామంలో మేము ఉండిపోయాము. ఇంతకీ మా ఊరి పేరు మీకు చెప్పలేదు కదూ. మా ఊరి పేరు రెల్ల గ్రామం, గుమ్మలక్ష్మీపురం మండలంలో ఉంటుంది. అటు నుంచి తెల్లవారి 10 గంటలకి బయలుదేరాము. తుఫాన్ కారణంగా దారిలో వర్షం పడుతూనే ఉంది. కొంత దూరం వచ్చాక మా డాడీ నాకు బస్సు ఎక్కించేశారు, తడిసిపోతానని. ఇంటికి వచ్చేసాము.
నా కోసం మా అన్నయ్యలు సీతాఫలం నా కోసం తెచ్చారు. అదిగో అంగాకరకాయలు కూడా తెచ్చారు. సీతాఫలం నాకు చాలా ఇష్టం.
సూపర్. యమ్మీ.
ఇంటికి వచ్చాక మా వారికి స్కూల్ నుంచి అర్జెంటుగా కాల్ వచ్చింది రమ్మని చెప్పి వెంటనే వెళ్ళారనమాట. అక్కడికి వెళ్తే అక్కడ స్కూల్ దగ్గర పుట్టగొడుగులు పేలాయని చూపించారు. అవి తీసి వాళ్ళే ఇచ్చారండి. చూడండి ఎంత బాగున్నాయి కదా, నీట్గా కనిపిస్తున్నాయి ఫ్రెష్గా. ఇదిగోండి తెచ్చారు ఫ్రెష్వి. ఇష్టమండి మా వారికి మాకు. ఈ ఇయర్ అయితే మాకు దొరకడం ఇదే ఫస్ట్ టైం అండి నాటు పుట్టగొడుగులు. లో ఎంతమందికి ఇష్టం కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you watching my video. మా వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్, షేర్, సబ్స్క్రైబ్.